Hello everyone, Andhrapilla_Nellore jilla. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ పిండి పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలి అనుకుంటే స్మూత్లా దూదిలాగా నోట్లో పెట్టుకుంటే దోశ ముక్క వెన్నపూసలా కరిగిపోయే దోశని రెడీ చేసుకోవాలి అనుకుంటే ఈ రెసిపీని ఫాలో అయిపోండి. ఇప్పుడు ముందుగా మనము ఇది పావుసేరు గ్లాస్ అండి. ఈ పావుసేరు గ్లాస్తో మీకు కొలతలు చెప్తున్నాను. ఈ పావుసేరు గ్లాస్తో 5 గ్లాసులు బియ్యాన్ని తీసుకోండి. 5 గ్లాసులు బియ్యానికి పావుసేరు మినప్పప్పుని తీసుకోండి. అలాగే ఈ బియ్యము మినప్పప్పు నానుతున్నప్పుడే ఇప్పుడు ఒక అర స్పూను మెంతుల్ని తీసుకోండి. అలాగే మీకు టేస్ట్ బాగుండాలి అంటే పచ్చి శనగపప్పును కూడా ఒక 2 స్పూన్లని తీసుకోవచ్చు. అది కూడా మీకు ఇష్టమైతే పచ్చి శనగపప్పును తీసుకోండి, వద్దనుకుంటే అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు దోశ మనకి స్మూత్గా రావాలి అంటే ఇప్పుడు మనకి 1.5 రస్తం అన్నాన్ని తీసుకోండి. మీకు అన్నము వద్దు అనుకుంటే మీరు 2 పిడికిళ్ళు అటుకులనైనా తీసుకోవచ్చు, లేదా 2 పిడికిళ్ళు సగ్గు బియ్యాన్నైనా తీసుకోవచ్చు. నేనైతే 2 పిడికిళ్ళు 1.5 రస్తాన్ని అన్నం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఎలా మిక్సీ పట్టుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము ఇలా వేసుకున్న బియ్యము మినప్పప్పుని 5 గంటల పాటు ఇలా నానబెట్టుకుంటే మనకి బియ్యము మినప్పప్పు పర్ఫెక్ట్గా బాగా నానుతాయి. వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుందాము. చూడండి, ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా 4-5 సార్లు కడుక్కున్నాము. ఇప్పుడు ఈ అన్నాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఈ అన్నాన్ని, మినప్పప్పుని, బియ్యాన్ని మొత్తం కలిసేలాగా ఒక గరిటె తీసుకొని మొత్తం కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీలో వేసుకుందాము. మిక్సీ మనము ఎన్నిసార్లు తిప్పినా హీట్ ఎక్కకుండా ఇలా మనకి దోశ పిండి కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇప్పుడు ఇలా ఒక ఐస్ ముక్కని ఇందులో వేసుకున్నామంటే మనకి దోశ పిండి చాలా స్మూత్గా వస్తుందండి. మనకు మిక్సీ కూడా పాడవదు. గ్రైండర్ తిప్పుకునేటట్టయితే గ్రైండర్లో ఇలా ఐస్ ముక్కని యాడ్ చేసుకోండి. మిక్సీ తిప్పుకునేటట్టయితే ఇలా తిప్పుకోండి, మీకు మిక్సీలు పాడవవు.
ఇప్పుడు వీటికి సరిపడిన వాటర్ని యాడ్ చేసుకొని మరీ లూజ్గా పిండిని పట్టుకోకండి. మనము ఒక 2-3 రోజులకి నిలువ ఉంచుకుంటాము కాబట్టి పిండిని బాగా గట్టిగా పట్టుకోండి. చూడండి, పిండిని ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఈ పిండిని ఒక నైట్ అంతా బాగా పులవ పెట్టి మార్నింగ్ ఉదయాన దోశ పిండిలో మీకు వాటరు కావాలంటే కలుపుకొని దోశని పోసుకోవాలి. చూడండి, మనము ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో మనం స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఒక 5 రోజులు మనకి నిలువ ఉంటుందండి. అదే మనము అల్యూమినియం డబ్బాలో, స్టీల్ బాటిల్లో పెట్టుకున్నట్టయితే మనకి పిండి పులిసిపోతుంది, పాడైపోతుంది. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి 5 రోజులు పని తప్పుతుంది, మనకి పని కూడా సేవ్ అవుతుందండి. ఇలా ఒక నైట్ అంతా ఇలా వదిలేసేయండి. మరుసటి రోజుకి వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక నైట్ అంతా వదిలేస్తాము. మరుసటి రోజు దీని ప్రాసెస్ని మీకు చూపెడతాను. చూడండి, మనము ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాం కదా, బాగా పిండి అయితే మనకి పర్ఫెక్ట్గా బాగా చూడండి, మనము అర బాక్స్కి మనము మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, పిండి అయితే మనకి నిండుగా పొంగింది. ఇప్పుడు మీకు ఎంత పిండి కావాలో గరిటెతో తీసుకోండి. ఇప్పుడు మీకు సరిపోయినంత దోశ పిండి తీసుకోండి. ఈ పిండిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని తీసుకోండి. కొద్దిగా దోశ స్మూత్గా వచ్చేదానికి ఒక చిటికెడు సోడా పిండి తీసుకోండి. కొంచెం వాటర్ పోసి కలుపుకోండి. దోశ అయితే దూదిలాగా వస్తుందండి. ఇలా మీరు ట్రై చేయండి. చూడండి, ఇలా జారులాగా దోశ పిండి కలుపుకోవాలి. గట్టిగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకుందాము. ఇప్పుడు దోశ పిండిని ఒక గరిటె తీసుకొని మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో తిప్పుకోవాలి. చూడండి, అబ్బా ఎంత అందంగా దోశ వచ్చిందో చూడండి. ఇప్పుడు కాలిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకుంటే yummy yummy tasty tasty dosa ready అయిపోయిందండి.
చూడండి, దోశ అయితే మనకి ఎంత స్మూత్గా దూదిలాగా చూడండి, సూపర్ అండి. చూడండి, మనము తింటుంటే దూదిలాగా నోట్లో కరిగిపోతుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. చూడండి, వావ్, సూపర్ టేస్ట్ అండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.